సార్ ఒకసారి, సార్ ఒకసారి అన్నా అడ్డు వచ్చేద్దాం. వెనక్కి వెనక్కి.
జోహార్ డాక్టర్ వైఎస్ఆర్, జోహార్ doctor YSR. Market committee chairman గారు, మెంబర్సు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, రైతు సలహా మండలి అధ్యక్షులు, సర్పంచ్ సమైక్య అధ్యక్షులు, అలాగే మండల పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర అలాగే జిల్లా పార్టీకి సంబంధించినటువంటి, ఎందుకనంటే గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఈ నియోజకవర్గంలో ప్రతి గడపకి కూడా వెళ్ళాం. గడప గడపకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళి అప్పుడున్నటువంటి కడియం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకి కూడా నీళ్లు అందించాలి అనేటువంటి ఉద్దేశంతో ఏదైతే ఒక ప్రాజెక్ట్ని చేపట్టారో అది నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు ఇద్దరూ కూడా చనిపోయిన తర్వాత ఆ తర్వాత వచ్చినటువంటి పాలకుల తాలూకా నిర్లక్ష్యం కారణంగా పూర్తిగా ఆ ప్రాజెక్టు నిర్వీర్యం కావడం, అటువంటి రెండు దశలకి సంబంధించినటువంటి గ్రామాల్లో పనులు పూర్తిగా ఆగిపోయినటువంటి పరిస్థితి. ప్రవేళ కనీసం తాగడానికి నీళ్ళు ఇవ్వడం అనేటువంటిది కనీస బాధ్యత ప్రభుత్వాల తాలూకా. ఖచ్చితంగా రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజకీయాలకి వర్గాలకి అన్నిటికీ అతీతంగా ఈవేళ ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. మరి ఇటువంటి ప్రభుత్వాన్ని ఏ రకంగా అవసరం ఉంది, గతానికి ఇప్పటికీ ఆ తేడాని గమనించమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఒక పక్కన పైకి తీసుకుని రావడం మాత్రమే కాకుండా రాజకీయంగా కూడా అవకాశాలు ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో కమిటీలు కానీ, అక్కడి నుంచి మొదలుపెట్టి శాసన మండలి కానీ, లేకపోతే అనేక రకాల యాభై శాతం పదవుల్ని మహిళలకి వచ్చేటటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం చేశారు. వేళ తిరిగి మళ్ళీ గడిచినటువంటి యాభై ఏడు నెలల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ప్రతి గ్రామంలోని కూడా గతంలో లేనటువంటివి ఈవేళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చినటువంటివి అనేకం చెప్పచ్చు. అందులో ఉదాహరణకి గ్రామ సచివాలయాలు కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లు కానీ, అంగన్వాడీ భవనాలు కానీ, లేకపోతే నాడు నేడు పథకం ద్వారా ప్రభుత్వ పాఠశాలల యొక్క రూపురేఖలు మార్చడం కానీ, ప్రతి గ్రామంలోని కూడా కోట్లాది రూపాయలతో రోడ్లు కానీ, డ్రైన్లు కానీ పెద్ద ఎత్తున ఈవేళ ప్రతి గ్రామంలోని కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి గతానికి ఈవేళకి ఉన్నటువంటి తేడాన్ని గమనించమని చెప్పి కోరుతా ఉన్నా. దాదాపుగా పదకొండు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలకు గాను ఈ ప్రభుత్వంలో మన నియోజకవర్గానికి ఖర్చు పెట్టడం జరిగింది. అంతేకాకుండా వివిధ రకాల సంక్షేమ పథకాల కోసం ఒక్క మన నియోజకవర్గంలో అక్షరాల మరొక పదకొండు వందల నలభై రెండు కోట్ల రూపాయలు నేరుగా మీ అకౌంట్లో డబ్బులు వేసినటువంటి కార్యక్రమం. అలాగే ఇళ్ల పట్టాలు కానీ ఇట్లా పెద్ద ఎత్తున ఇవాళ మీకు మేలు చేకూర్చేటటువంటి కార్యక్రమం ప్రభుత్వం చేస్తా ఉంది. మరి అంతేకాకుండా ఏదైతే ఎన్నికలకు ముందు మీ అందరికీ కూడా మాట ఇచ్చామో, ఇచ్చిన మాటకి కట్టుబడి ఆవేళ ఏదైతే ఎన్నికలకు ముందు ఒక్క ఓటేస్తే ముగ్గురం పనిచేస్తాము అని చెప్పాము, అమ్మ గాని నేను గాని తమ్ముడు గాని, ఇవాళ మా ముగ్గురితో పాటుగా నా సతీమణి రాజశ్రీ కూడా పనిచేస్తా ఉంది. అంతేకాకుండా నాన్నగారి పేరు మీద స్థాపించినటువంటి జక్కంపూడి రామ్మోహన్ రావు ఫౌండేషన్ ద్వారా కూడా అనేక సేవా కార్యక్రమాలను కూడా చేపట్టడం జరుగుతూ ఉంది. ఇట్లా ఎవరికి ఏ కష్టం వచ్చినా అది అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా కూడా స్పందిస్తూ మీతో పాటుగా మీ కుటుంబంలో ఒక వ్యక్తిగా ఉంటా ఉన్నాం. అందుకే మీ అందరి యొక్క ఆశీర్వాదాలు కోరడం కోసం ఈవేళ ఆడపడుచుల యొక్క ఆశీర్వాద సభని ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది.